హలో అండి, మీకు ఒక మంచి hair oil అయితే తయారు చేసి చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే మందారం ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు, మెంతులు, అలాగే అలోవెరా తీసేసుకోండి. అలోవెరాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. తర్వాత వీటన్నింటిని కలిపి ఒక కడాయిలో అయితే వేసేసుకోండి. వేసేసుకొని తగినంత ఆయిల్ అయితే పోయండి. మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్. ఇది ఎందుకు పనికొస్తుంది ఈ hair oil అంటే, మనకి జుట్టు ఊడిపోతున్నా అలాగే తెల్ల జుట్టు వస్తున్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. జుట్టు మందంగా చేస్తుంది, స్మూత్గా చేస్తుంది, జుట్టు బాగా పెరగడానికి సహాయపడుతుంది. ఇవన్నీ దీంట్లోకి ఈ ఆయిల్లోకి దిగుతాయన్నమాట. దీన్ని స్టవ్ పైన పెట్టి వేడి చేసామంటే ఇలా బాగా కాగిన తర్వాత మనం కరివేపాకును కానీ ఆకును కానీ మందారం ఆకును కానీ ఇలా ఒత్తామంటే క్రిస్పీగా పొడి పొడిగా అయిపోతుంది. అప్పటి వరకు ఉన్ని చేసి తర్వాత ఈ విధంగా వడగట్టేసేయండి. వడగట్టేసి ఈ ఆయిల్ని మనము ఒకరోజు ముందు రోజు అంతా పట్టించేసి మరుసటి రోజు తలస్నానం చేయాలన్నమాట. లేదు అని అంటే టూ డేస్ వరకైనా అలానే పెట్టేసుకోవచ్చు. మీకు ఫుల్ వీడియో కావాలి అని అంటే ఛానల్ నేమ్ కింద ఉంది, ఒకసారి చెక్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.